హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు నార్త్ సైడ్ డిష్ తోటి నేను మీ ముందుకు వచ్చేస్తాను. ఏం లేదండి, సొరకాయ పచ్చెనపప్పు పప్పుతోటి ఈరోజు చాలా టేస్టీగా హెల్తీగా పప్పు అనేది నేను రెడీ చేస్తున్నాను. ఇది మన హెల్త్కి చాలా మంచిది. పచ్చెనపప్పు అనేది మనకి ఎక్కువ ఆకలి కాకుండా, ఎక్కువగా బయట ఫుడ్ మనం తీసుకోకుండా ఈ పచ్చెనపప్పు అనేది మనకి ఎంతగానో సహాయపడుతుంది. అలాగే సొరకాయ ఇది కూడా మనకి దీంట్లో వాటర్ ఎక్కువ ఉండటం వల్ల మనకి వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఇది తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ అవుతారు. ఇప్పుడు ఈ కాంబినేషన్లో నేను పప్పు అనేది రెడీ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ పప్పు తీసుకొని నేను శుభ్రంగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకొని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు అందులోకి సాల్ట్ అనేది తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం కారం, పసుపు, ఉప్పు అనేది కూడా నేను తీసుకుంటున్నాను. ఇది పచ్చెనపప్పు కాబట్టేసి కందిపప్పులాగా కారం అనేది పట్టదు, కొంచెమే తీసుకోవాలి. కారము, పసుపు, జీరా ఇవి నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంటే కొంచెం టేస్ట్ కోసం కొంచెం చింతపండు అనేది నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా చూపించినటువంటి మిర్చి, టమోటా, సొరకాయ ముక్కలు అనేది తీసుకుంటున్నాను. కారం మనం తగ్గించే తీసుకోవాలి. అలాగే టమాటా వేయటం వల్ల కూడా దీని టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా నేను ఇందులోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని తీసుకొని నేను ఒక కప్పు పచ్చెనపప్పుకి ఒక చిన్న సొరకాయ అయితే సరిపోతుంది. దాన్ని నేను పెద్ద ముక్కలుగా కట్ చేస్తాను. ఎందుకంటే మనము ఉడికించేటప్పుడు ముక్క అనేది అంతా కూడా కలిసిపోకూడదు, కొంచెం మనకి తగులుతూ ఉన్నప్పుడే చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను వీటన్నిటిని కూడా ఈ విధంగా కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకుంటున్నాను. ఎందుకంటే పప్పు అనేది చిక్కగా ఉంటేనే కొంతమందికి ఇష్టంగా ఉండిద్ది, కొంతమందికి పల్చగా ఉంటేనే ఇష్టము. ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళు వాటర్ తీసుకోవచ్చు. నేనైతే కొన్ని వాటర్ తీసుకొని మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చిందాక నేను పప్పును ఉడికించేసుకొని రుబ్బి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను పోపు కోసము కొంచెం ఆయిల్ తీసుకున్నాను. దాంట్లోకి నేను జీరా, కొంచెం ఆవాలు తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసినటువంటి వెల్లుల్లి, అలాగే ఒక చిన్న ఆనియన్ ఇవి తీసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా నేను తీసుకుంటున్నాను. ఇది కూడా నేను ఫ్రై చేసుకొని ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్నటువంటి రుబ్బి పెట్టుకున్నటువంటి పప్పును కూడా ఇందులో తీసుకొని ఒక 5 మినిట్స్ అనేది నేను గ్యాస్ మీద ఉంచేసి తర్వాత సర్వ్ చేసుకుంటాను. నాకు చాలా టేస్టీ అయినటువంటి పప్పు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను 2 ఎండుమిర్చి తీసుకున్నాను. మీ చాయిస్, కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకి ఈ పప్పు తీసుకోవడం వల్ల మనకి ఎక్కువగా ఆకలి అనేది వేయదు. అంటే ఆకలి అనేది కాదు, బయట ఫుడ్ తినాలని అనిపించదు. కాబట్టి మనము ఎక్కువగా ఫుడ్ తీసుకోవడం వల్ల మనం వెయిట్ అనేది పెరిగిపోతూ ఉంటాం. అలాంటిది మనకి ఫుడ్ తీసుకోవాలన్న ఆలోచన లేనప్పుడు మన వెయిట్ అనేది పెరగం. కాబట్టి మనకి ఇది ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళకైతే ఇది ఒక మెడిసిన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన దీంట్లో ఏమి కలపలేదు కాబట్టి చక్కగా sorakaya pappu, ఈ సొరకాయలో వాటర్ అనేది ఎక్కువగా ఉండిద్ది. అలాగే మనకి ఫ్యాట్ అనేది రాదు కాబట్టి ఎక్కువ బరువు ఉన్న వాళ్ళైతే ఈజీగా మనం బరువు ఎలా తగ్గించుకోవాలంటే ఈ సొరకాయతోటి మనం చక్కగా కూడా ఈ విధంగా కనుక పప్పు కానీ పచ్చడి కానీ ఈ విధంగా రెడీ చేసుకుని తిన్నట్లయితే మనకి వెయిట్ లాస్ అనేది కంపల్సరీగా అయిపోతుంది. కాబట్టి మీరు ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి తెలియచేయండి. Thank you for watching.